ఎదురు చూస్తోంది. Yes, Rajinikanth live show with K C R కోసం యావత్ రాష్ట్రం ఆసక్తిగా ఆతృతగా ఎదురు చూస్తోంది. కాసేపట్లో తెలుగు మీడియాలో బిగ్గెస్ట్ లైవ్ షో ప్రారంభం కాబోతుంది. పన్నెండేళ్ల తర్వాత మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చేందుకు రెడీ అయ్యారు గులాబీ బాస్. నాడు ఉద్యమ నేతగా టీవీ నైన్ స్టూడియోకి వచ్చారాయన. అనేక అంశాలు ఉద్యమ నేపథ్యంపై సూటిగా స్పష్టంగా మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు అంతకు మించిన రేంజ్ లో డిబేట్ జరగబోతోంది. మొన్నటి ఎన్నికల్లో పరాజయం తర్వాత బీఆర్ఎస్ సవాళ్లను ఎదుర్కొంటోంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో KCR ఏం చెప్పబోతున్నారు అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. లైవ్ షోపై కాంగ్రెస్, బీజేపీ నేతలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక బీఆర్ఎస్ లీడర్ తో పాటు క్యాడర్ కూడా KCR లైవ్ షోని ఇప్పటికే బాగా ప్రమోట్ చేశారు. దీంతో అందరూ లైవ్ షో ఎప్పుడెప్పుడా అని ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్న పరిస్థితి. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాల్లో Rajinikanth live show with KCR ని వీక్షించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. కుదిరితే పార్టీ ఆఫీసులో లేదంటే ఎల్ఈడీతో కూడిన వ్యాన్లలో లైవ్ షో తిలకించేలా అరేంజ్మెంట్స్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని ముందుగా కరీంనగర్ కు వెళ్దాం. కరీంనగర్లో Rajinikanth live show with K C R కు సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అడిగి తెలుసుకుందాం. సంపత్, అక్కడ KCR అభిమానుల హడావిడి ఏ విధంగా ఉంది? వాళ్ళు ఏమంటున్నారు? లైవ్ షో చూడడానికి ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు?
ఎక్కడ చూసినా కూడా టీవీలకు అతకపోయారు. అంటే దాదాపున ఎప్పుడైతే టీవీ నైన్లో KCR ఇంటర్వ్యూ ఇస్తున్న విషయం తెలిసిన వెంటనే చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కరీంనగర్కి తెలంగాణ ఉద్యమానికి చాలా సంబంధం ఉంది. పన్నెండేళ్ల తర్వాత మరొకసారి కూడా KCR టీవీ నైన్తో మాట్లాడుతున్న నేపథ్యంలో ఒక ఆసక్తి అయితే కనబడుతుంది. మనం చూస్తున్న ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఇంట్లో ఉన్న ఇక్కడ పెద్ద సంఖ్యలో కూడా జనం తరలి వస్తున్నారు, చాలా ఆసక్తిగా చూస్తున్నారు. అంటే KCR ఏం మాట్లాడబోతున్నారు? ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ అధికారంకి వచ్చి నాలుగు నెలలు అవుతుంది. వివిధ అంశాలు మాట్లాడే అవకాశం నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదే అంశం గురించి మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నేత వినోద్ కుమార్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడడం. అంటే మీరు ఏమనుకుంటున్నారు? పన్నెండు నెలల తర్వాత KCR మళ్ళీ టీవీ నైన్ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు, ఏ విషయాలు మాట్లాడుతున్నారు, మీకు ఎలాంటి ఆసక్తి కనబడుతుంది?
అంటే చాలా కాలం తర్వాత, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత KCR గారు ఓటమి పాలైన తర్వాత, అంటే మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మరి అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు మాసాలు అయినప్పుడు మరి వారు బయటకు వచ్చి మరి మాట్లాడేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అంటే ఒకటి ప్రతిపక్షాలకి కౌంటర్ ఇవ్వబోతున్నారని మీరు అనుకుంటున్నారా?
తప్పనిసరిగా మరి రాజకీయ నాయకుడు రాజకీయాలు కాకుండా ఏం మాట్లాడతాడు? డెఫినెట్గా రాజకీయాలే మాట్లాడతాడు.
అంటే మీకేమనిపిస్తుంది? అంటే దాదాపున చాలా రోజుల తర్వాత కూడా KCR ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నారు టీవీ నైన్తోని, ఎలాంటి అంశాలు ప్రజలకు చెప్పబోతున్నారు అనుకుంటున్నారు?
అంటే KCR అనేటువంటి వ్యక్తి చాలా క్లారిటీగా మాట్లాడేటువంటి వ్యక్తి. తెలంగాణ రాష్ట్ర సమస్యల పట్ల రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు, తెలంగాణ ఉద్యమము మొదలుపెట్టినప్పుడు రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రమా ఎట్లొస్తుంది, తెలంగాణ ప్రాంతంలో పదిహేడు మంది ఎంపీలు మాత్రమే ఉంటారు, మొత్తం కూడా గెలిచినా కూడా తెలంగాణ ఎట్లా వస్తుందని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హేళనగా మాట్లాడారు మా పైన. మొత్తం తెలంగాణలో కూడా గులాబీ జెండా గెలిచి టీఆర్ఎస్ గెలిస్తే పార్లమెంట్లో రెండు వందల డెబ్బై రెండు మంది ఉంటేనే కదా బిల్లు పాస్ అయ్యేది.
అంటే ఎక్కువగా ఎంపీ ఎన్నికల గురించి మాట్లాడతారా? బీజేపీ పైన విమర్శలు చేస్తారు. ఇప్పటికే కవితను అరెస్ట్ చేశారు, వివిధ అంశాలు ఉన్నాయి. బీజేపీని టార్గెట్ చేసి మాట్లాడే అవకాశం ఉందా KCR?
తప్పనిసరిగా, ఎందుకంటే ఈరోజు దేశంలో పరిపాలించేది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ పైన మాట్లాడకుండా KCR ఎట్లుంటాడు? డెఫినెట్గా బీజేపీ పైన మాట్లాడతాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అబద్ధాల పునాది పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
So thank you. మొత్తానికి అయితే ఒక ఆసక్తి కనబడుతుంది. చాలామంది నేతలు, కార్యకర్తలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే ఉదయం నుంచి కూడా ఎప్పుడు రాత్రి ఏడవుతుందని ఎదురు చూసే పరిస్థితి కనబడుతుంది. మరి KCR ఏం మాట్లాడతారు అని ఒక మొత్తానికి ఒక ఉత్కంఠమైన వాతావరణంతో టీఆర్ఎస్ కార్యకర్తలు, స్థానికులు, ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూసిన పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనబడుతుంది.
రైట్ సంపత్, మొత్తం మీద కరీంనగర్ లో చూసాం మనం, బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ వినోద్ ఇంట్లో చూస్తున్నాం. అక్కడ అందరూ కూడా పార్టీ క్యాడర్ ఆతృతగా.